మా బెండకాయ పులుసు స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేసేస్తున్నానమ్మా. ఇదిగో నేను బెండకాయలు ఇలా కట్ చేసుకున్నాను. ఇంత పీసెస్ కింద కట్ చేసుకున్నాను. పావు కిలో అయినా సరే, పావు కిలోకి ఎక్కువ ఉన్నాయి నేను కట్ చేసినవి, అందుకని నేను చెప్తాను. నేను దాంట్లో ఒక 4-5 టమాటాలు తీసుకున్నాను.
ఓకే.
సరేనా? వాళ్ళు ఎన్ని తీసుకుంటారో అది వాళ్ళ ఇష్టం. ఓకే, 4-5 టమాటాలు అది తీసుకున్నాను నేను బెండకాయ పులుసులోకి. ఇంకా ఉల్లిపాయలు ఒక 4 చిన్న చిన్న సైజు 4 కట్ చేసుకున్నా. పచ్చిమిర్చి ఒక ఇదిగో 3 అయినా సీరుకులు ఇలా సీరుకుంటే కలిమాకు.
ఓకే.
సరేనా? ఇక ఇప్పుడు ఇందులోకి నేను 50 గ్రాములు చింతపండు నానబెట్టుకున్నాను. మన క్వాంటిటీ ఎక్కువే ఉంది కూడా 50 గ్రాములు, లేదంటే అంత అవసరం లేదు, 25 గ్రామ్స్ అయినా పర్వాలేదు. అందులో సగమే అనుకో, 25 గ్రామ్స్ అయినా సరిపోతుంది.
అదే ఒక 4 to 5 మెంబర్స్కి వచ్చేదైతే 50 గ్రామ్స్.
ఎందుకంటే ఇంతేని మనకి టమాటాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎక్కువ చింతపండు అవసరం లేదు ఈ బెండకాయ పులుసులో.
అవును.
ఇప్పుడు ఇది అవును, బెండకాయ టమాటా కూడా ఉత్తినే కూడా చాలా బాగుంటుంది.
అవును, టమాటాలే పుల్లగా ఉంటాయి కదా. మ్మ్.
ఒకసారి చేశాను కదా.
అవును, ఒకసారి చాలాసార్లు చేసు.
ఇప్పుడు ఇదిగో నేను ఇక్కడ మనం చాలాసార్లు చేసుకున్నాము వీడియోలో, అది ఒకసారి చేసి చూపించాను అడిగారని.
మ్మ్.
ఇక్కడ నేను ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి కలిమాకు వేసేసుకుంటున్నా.
ఓకే.
మధు రామ్మా, ఇదిగో ఇక్కడ ఉల్లిపాయ అయిపోయింది చూడు.
మ్మ్. ఓకే.
ఇంకా బెండకాయలు వేసేసుకుంటున్నా, సరేనా?
మ్మ్.
ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాను దాంతోపాటు. ఒక 3 మినిట్స్ అలా మగ్గాలి ఇవి, ఓకేనా?
సరే.
ఓ కలిపేయక్కర్లేదు, ఇంకంతే. ఇలాగా నూనెలో ఒక 3 మినిట్స్ మగ్గితే ఈలోగా నేను ఏం చేస్తాను తెలుసా, ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాను కదమ్మా, అది రసం తీసేసుకున్నాను ఇక్కడ, సరేనా?
మ్మ్. సరే.
ముందే రసం తీసి పెట్టేసుకుంటే డైరెక్ట్ కుక్కర్లో కాబట్టి వేసేసుకోవచ్చు మనం అది. మధు ఇప్పుడు ఇవి మగ్గినాయి కదమ్మా, 3 మినిట్స్ అలా మగ్గబెట్టుకోవాలి.
మ్మ్. ఓకే.
ఓ కదిపేయకూడదు, బెండకాయ కదా జిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో చూడు, నేను 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, సరేనా? ఇవి వేసేసుకుంటున్నా.
ఓకే.
లైట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. మామూలుగా వండేటోళ్ళైనా సరే ఇలాగే మిక్స్ చేసుకోవాలి. నేను కుక్కర్లో ఇంకా డైరెక్ట్ పులుసు వేసేసి ఇందులో మూత పెట్టేస్తాను, కుక్కర్ విజిల్ వేస్తాను 2 విజిల్స్. అదే మామూలుగా ఇలా వండుకునేటోళ్ళు అయితే వాటర్ వేసి ఉడికిన తర్వాత బెండకాయ టమాటా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పిండుకోవాలి. అప్పుడు అది మళ్ళీ దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇది ఒక 1 మినిట్ అలా ఆగుదాం, కారం మగ్గాలి కదా.
మ్మ్.
మధు ఇప్పుడు ఇవి మగ్గినాయి కదమ్మా, ఇప్పుడు అందులో నేను చింతపండు రసం తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ, ఇది వేసేసుకుంటున్నా.
మ్మ్. అవును.
మనకి ఎంత పులుసు క్వాంటిటీ కావాలో చూసుకుని వేసుకోవాలి, సరేనా?
మ్మ్. సరే.
కొంచెం వాటర్ వేస్తాను నేను ఇప్పుడు.
సరే.
అలాగే మనకి తగినంత చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను విజిల్ పెట్టేస్తాను, కుక్కర్ మూత 2 విజిల్స్ రప్పిస్తా.
సరే.
వాళ్ళు అయితే మామూలుగా వాటర్ వేసి బెండకాయ టమాటా ఉడికిన తర్వాత అప్పుడు పులుసు వేసుకోవాలి, సరేనా?
సరే అమ్మ. మా అయిపోయిందా?
అయిపోయింది రా అమ్మ. ఇదిగో మనకి ఇక్కడ విజిల్ కూడా వెళ్ళిపోయింది, మూత తీసేస్తున్నా. ఆహా,
ఓ <laughs> ఆ స్టీమ్ ఎలా పైకి వచ్చింది చూడు.
ఏ ఇదిగో ఇప్పుడు మనకి ఇప్పుడు పులుసు ఉప్పు అది చూసుకొని ఇంకా చిక్కదనం కావాలనుకుంటే ఉడకబెట్టేసుకోవాలి. మధు, మనకి కొంచెం ఉప్పు పడుతుందమ్మా, ఉప్పు సరిపోలేదు, వేస్తున్నాను.
ఓకే.
ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా ఉంచితే మనకి సరిపోతుంది. పులుసు అనేది మనకి ఇప్పుడు రెడీ అయిపోతుంది. చూడవా, ఆల్రెడీ దగ్గరగా వచ్చేసింది.
ఇంకొంచెం.
అవ్వాలి 3 మినిట్స్ పులుసు కదా. మధు, మనకి ఇప్పుడు పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇదిగో చూడు, దగ్గరకు వచ్చేసింది.
ఓకే.
మంచిగా బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నా. పులుసులోకమ్మా కొత్తిమీర బంద్ చేసాక వేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేయద్దు, ఓకేనా? రెడీ మనకి బెండకాయ పులుసు రెడీ. మధు, వేడి వేడిగా రైస్, వేడి వేడి బెండకాయ పులుసు, సూపర్.
ఆ! సూపర్.
తినేద్దామే.
ఆ!
మధు, ఇదిగో అమ్మ.
సూపర్.
ఆహా, కడుపులోకి అలా జారిపోతుంది బెండకాయ పులుసు. చక్కగా సవాదిగా సూపర్ ఉంది పులుపు అదిని. అద్భుతం. కరెక్ట్గా మంచిగా సరిపోయింది పులుపు అది కూడా టేస్ట్. బాగా పులుపు ఎక్కువే లేదు కదమ్మా, తక్కువ 50 గ్రాములు అలాగే వేసుకోవాలి.
అవును.
అప్పుడే టమాటాలు అవి ఉంటాయి కాబట్టి సూపర్గా సవాదిగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
పులుసులన్నీ అదిరిపోతాయి.
మళ్ళీ బెండకాయల పులుసు మనది నార్మల్గా కుతు కుతులు ఆడేస్తే ఉడికిస్తాం కదా కుక్కర్లో కాకుండా, అప్పుడు ఏమవుతుందంటే జిగురు తత్వం అనేది వచ్చేస్తుంది బెండకాయ పులుసు అంతా కూడా.
అవును.
ఇప్పుడు మనం కుక్కర్లో వేసాం చూడు, చక్కగా 2 విజిల్ రప్పించేసాం, ఎక్కడ బెండకాయ అక్కడే ఉండి అలాగే మగ్గుతుంది అనమాట. జిగురు అనేది వచ్చేది.
హ్మ్.
చక్కని బెండకాయ చాలా సాఫ్ట్గా ఉడికి మంచిగా జారిపోతుంది. అది
టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది.
మామూలుగా కూడా వండుకుంటారు, నేను కుక్కర్లో వేస్తాను కాబట్టి నాకు ఇలా అలవాటు అయిపోయింది.
హ్మ్.
అది ఓ కలిపేయకుండా వండుకుంటే అది కూడా కరెక్ట్గా వస్తుంది.
Super taste.
మీరు ఇద్దరు తినేస్తాను నాకు.
పెడతాను, మీకు పెట్టకుండా ఎలాగా?
రెడీ అయిన తర్వాత నీ మాటలు ఏంటంటే నాకు అక్కడ తినాలని ఆగలేదు కదా.
ఆగట్లేదా? ఆ మాటలు వచ్చేసారు ఎందుకని.
భలే సాఫ్ట్గా ఉంది.
టేస్ట్
సూపర్.
సాఫ్ట్ గా జారిపోతుంది అంటున్నారు.
చాలా చాలా అదిరింది.
చాలా టేస్ట్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. సూపర్ టేస్ట్ బెండకాయ పులుసు అదిరిపోయింది.